Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నప్పుడు వీక్షించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము అతివేగంగా ప్రవహించే ప్రవాహమును ఆపిన దేవుడు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ దేవునికి సమస్తము సాధ్యమే అనే గొప్ప అద్భుత కార్యము ద్వారా మనము ధ్యానం చేసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీక్షించలేనట్లయితే ఆ వీడియోను కూడా వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మరొక నూతనమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోవచ్చున్నాం. ఈ రోజున మనం ధ్యానం చేసుకుని పోయే అంశము 3.5 సంవత్సరములు క్రీస్తు చేసిన సేవా పరిచర్య వాక్యానుసారమా లేక కల్పితమా అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోవచ్చు ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ అంశానికి ఇటువంటి టైటిల్ పెట్టి ఈ అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నామంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశ్న అంటే ఏదైతే 3.5 సంవత్సరములు క్రీస్తు చేసిన సేవా పరిచర్య వాక్యానుసారమా లేక కల్పితమా అనే ఈ ప్రశ్న క్రీస్తుని కలిగిన కొందరిలో కలగవచ్చు, లేకపోతే క్రీస్తుని విశ్వసించని వారిలో కూడా ఈ ప్రశ్న కలగవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకుల్లో ఈ ప్రశ్న కలుగుతుంది కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుకనే ప్రభు మాకిచ్చిన ఈ ఆత్మ ప్రేరేపణలో ఈ ప్రశ్నతో కూడిన ఈ అంశాన్ని మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశ సందేశాన్ని మీరు పూర్తిగా వీక్షించినట్లయితే, శ్రద్ధగా వినినట్లయితే అనేకమైన నూతనమైన విషయాలు మీకు తెలియజేయబడతాయి. అంతేకాకుండా ఆశ్చర్యకరమైన ఆత్మీయ సంగతులు మీరు తెలుసుకోగలరు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఇక ఆలస్యం ఎందుకు, రండి మన అంశ ధ్యానంలోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశ సందేశంలో ప్రారంభముగా యేసుక్రీస్తు అనే పేరుకు అర్థాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అనే పేరుకి అర్థం ఏంటంటే, యేసు అనగా రక్షకుడు అనే అర్థము కాగా క్రీస్తు అనగా అభిషిక్తుడు అని అర్థమనే ఉన్నది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అనగా రక్షకుడు, అభిషిక్తుడు అని అర్థమనే ఉన్నది. ఈ విషయాలు మనకి మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలోను 1వ అధ్యాయం 21వ వచనం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మాటలో యేసుక్రీస్తు అనే పేరుకి మనం అర్థం చెప్పాలి అంటే, పరలోకం నుండి భూలోకానికి పరిశుద్ధుడైన రక్షకుడిగా దేవుడే మానవునిగా వచ్చిన క్రీస్తు అని అర్థమునై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన కాలంలో దేవుని పరిశుద్ధ ప్రవక్తలైన అనేకులు క్రీస్తు మొదటి రాకను గురించి ప్రవచించారు, తెలియజేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే క్రీస్తు చరిత్రకు ఆధారాలుగా మనకి క్రొత్త నిబంధనలో 4 సువార్తలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. 4 సువార్తల్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు చేసిన ఎన్నెన్నో దైవ బోధలు, అనేకమైన ఆధ్యాత్మిక బోధలు రాయబడనివి కూడా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే రాయబడినవి 4 సువార్తల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే రాయబడనివి కూడా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రాయబడని వాటిని ఏమంటారంటే అగ్రాఫా అని అంటూ ఉంటారు. అగ్రాఫా అని అంటూ ఉంటారు. ఈ అగ్రాఫా అనే పదము గ్రీకు పదం ప్రియమైన దేవుని బిడ్డలారా. దీని అర్థం ఏంటంటే రాయబడని మాటలు అని అర్థమనే ఉన్నది. రాయబడని మాటలు అంటే ఇంగ్లీష్లో మనం చెప్పుకోవాలంటే అన్రిటన్ అని అర్థమనే ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే రాయబడని వాటినే అగ్రాఫా అని గ్రీకులో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని మనము చారిత్రకంగా అంటే ఈ పదం ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రామాణిక దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏ విషయం అంటే యేసుక్రీస్తు బోధలు ఏవైతే రాయబడనివి ఉన్నాయో ఆ విషయాలు దేవుని వాక్యంలో అంటే బైబిల్లో మనకి తెలియపరచబడుతుందా ఈ విషయం అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 35వ వచనంలో మనం చూస్తున్నప్పుడు ఎఫెసు సంఘ పెద్దలను అపోస్తులైన పౌలు గారు తన యొద్దకు పిలిపించుకున్న సందర్భంలో వారితో అపోస్తులైన పౌలు గారు యేసు ప్రభు వారు ఆయన సేవా పరిచర్య చేస్తున్న కాలంలో చెప్పిన మాటలను జ్ఞాపకం చేస్తున్నట్లు అక్కడ మనం చూస్తూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ అపోస్తుల కార్యంలో 20వ అధ్యాయం 35వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు అక్కడ ఇలాగా రాయబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని వలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపుతునని చెప్పాను అని మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు ఎఫెసు సంఘ పెద్దలతో చెప్పిన యేసు ప్రభు వారు చెప్పిన ఈ మాట 4 సువార్తల్లో అనగా మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ 4 సువార్తల్లో కూడా ఎక్కడ కూడా మనకు కనబడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే రాయబడి ఉండుటను కూడా మనం చూడం, ఎక్కడ కనబడదు, ఎక్కడ రాయబడి ఉండుట కూడా మనం చూడం ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ యేసు ప్రభు వారు చెప్పారని మనం తప్పక తెలుసుకోవాలి. గనుకనే మీకు ముందుగా చెప్పిన రీతిగా యేసు ప్రభు వారు చెప్పిన ఆధ్యాత్మిక దైవ బోధల్లో రాయబడనివి కూడా ఉన్నాయి, వాటినే అగ్రాఫా అని పిలిచారని తెలియజేయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు చేసిన దైవ బోధలు ఎన్నెన్నో రాయబడనివి ఉన్నాయి. అంతేకాకుండా యేసు చేసిన ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసిన పేదల పట్ల ఆయన చేసిన అద్భుత కార్యాలు, దిక్కులేని వారి పట్ల ఆయన చేసిన అద్భుత కార్యాలు, అనేక మంది రోగుల పట్ల ఆయన చేసిన కార్యాలు, ఇవి కూడా అనేకమైనవి రాయబడలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ విషయం మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే యోహాను సువార్త 21వ అధ్యాయం 25వ వచనం మనం చూస్తున్నప్పుడు అక్కడ యోహాను భక్తుడు ఏమంటాడంటే, వాటిని గురించి రాస్తే వివరిస్తే భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నదని యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను తెలియపరిచినట్లు మనం చూస్తాం. అంటే దైవ బోధలు రాయబడనివి ఉన్నాయి, అంతేకాకుండా ఎన్నో అద్భుత కార్యాలు కూడా రాయబడనివి ఉన్నాయని మనం తప్పక గ్రహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం, యేసు ప్రభు వారి పేరుకి అర్థాన్ని తెలుసుకున్నాం. యేసు ప్రభు వారు చెప్పిన దైవ బోధలు అనేకమైనవి, రాయబడనివి ఉన్నాయి, వాటిని ఏమంటారో తెలుసుకున్నాం. యేసు చేసిన కార్యములు అనేకమైనవి, రాయబడనివి ఉన్నాయి, వాటిని గురించి మనం తెలుసుకున్నాం. ఈ సందర్భంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆనాడు ఎవరి పరిపాలనలో ఆయన సేవా పరిచర్యను ప్రారంభించారు, కొనసాగించారు అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలంటే లూకా సువార్త 3వ అధ్యాయం 1వ వచనం ప్రకారం తిబేరి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరం అందు అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తిబేరి కైసరు ఎవరంటే, ఈ తిబేరి కైసరు ఆనాడు రోమా సామ్రాజ్యానికి రెండవ చక్రవర్తి అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈయన కాలంలోనే బాప్తిస్మిచ్చే యోహాను కూడా పరిచర్యను చేశారు. అంతేకాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పరిచర్యను చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బాప్తిస్మిచ్చే యోహానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నెలలే తేడా తప్ప వారిద్దరు వయసు ఒకటే అని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే నెలలు తేడా ఉంటుంది కానీ వారి వయసు సమానమే అని మనము తప్పక గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకీ తిబేరి కైసరు అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిబేరియా అనేది గలిలియా సముద్ర పశ్చిమ తీరంనున్న ఒక పట్టణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ తిబేరియా సముద్రమునకు సమీపంగా ఉండు ఒక ముఖ్య పట్టణమై ఉండుట చేత రోమనులు ఏం చేశారంటే, రోమనులు ఈ సముద్రమును కూడా తిబేరియా సముద్రం అని పేరు పట్టడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే తిబేరియా అనేది గలిలయ సముద్రంలో ఉన్న ఒక ముఖ్య పట్టణం. అయితే ఆ ముఖ్య పట్టణము బాగా పలుకుబడి ఉన్న పట్టణం అవుటను బట్టి వారు ఏం చేశారంటే రోమనులు ఆ సముద్రానికి కూడా తిబేరియా అని పేరు పెట్టడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలక్రమేణా ఇది తిబేరియా కైసరు గౌరవార్థమై అది కలిగెను అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ తిబేరి కైసరు ఎవరంటే, ఈ తిబేరి కైసరు రోమా రెండో చక్రవర్తి అని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ తిబేరి కైసరు సీజర్ అగస్టస్ అంటే కైసరు ఔగస్తు యొక్క దత్తపుత్రుడు అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆనాడు రోమా సామ్రాజ్యానికి రెండవ చక్రవర్తిగా ఉన్నాడు, పనిచేశాడని మనం తప్పక తెలుసుకోవాలి. రోమా మొట్టమొదటి చక్రవర్తి అయిన కైసరు ఔగుస్తు 14 అంటే 14వ సంవత్సరంలో ఆయన మరణం పొందగా అతని తరువాత ఈ తిబేరి కైసరు రోమా చక్రవర్తిగా కొనసాగించబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ తిబేరి కైసరు కాలంలోనే యేసు ప్రభు వారు బోధించడం, సేవా పరిచర్య ప్రారంభించడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు యేసు ప్రభు వారి వయస్సు 30 సంవత్సరాలని ఈ లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది దేవుని వాక్యాన్ని వక్రీకరించి తప్పు అర్థాలు చెప్పుతూ కొంతమంది తప్పుడు బోధకులు ఎలా చెప్పుటను నేను విన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే యేసు ప్రభు వారి వాక్యాన్ని వక్రీకరిస్తూ, అంతేకాకుండా ఆయన చెప్పిన బోధనలు వక్రీకరిస్తూ కొన్ని తప్పుడు అర్థాలతో తప్పు బోధలు చేస్తున్న అనేక మంది తప్పుడు బోధకులను గురించి ఈ కాలంలో మనం వింటూ ఉన్నాం. వారు ఏం చెప్తూ ఉంటారంటే, యేసు ప్రభు వారు 30 సంవత్సరముల వయస్సులో వాక్యాన్ని బోధించారు, సేవా పరిచర్యను ప్రారంభించారు, సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. గనుక యవ్వన కాలంలో ఉన్న అనేకులు, యవన కాలంలో ఉన్న వారు లోకాస్తుల్లో బ్రతికి క్రీస్తు వలె 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు సేవ చేయడం, బోధించడం, సువార్త పనిచేయడం ప్రారంభించడం మంచిది. అటువంటి ఆ పరిచర్యనే చేయాలని చెప్పి అనేక మంది తప్పుడు బోధకులు బోధించడం జరుగుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బాలుడిగా ఉన్నప్పుడే, అనగా 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే యెరూషలేము దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలు ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుటను గురించి మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు లూకా సువార్త 2వ అధ్యాయం 42వ వచనంలోను, 46వ వచనంలోను, 49వ వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రాన బాల్యం నుండే భక్తి ఎందుకు అని అనగలమా? అనలేం ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే బైబిల్లోని మాటలను దైవ కోణంలో మనం చూడగలిగినప్పుడే దేనిని తప్పుపట్టం సరికదా, దేవుని చిత్తంలో దేవుని సమయంలో ప్రతిదీ జరుగుచున్నదని మనం గ్రహించగలం, మనం అర్థం చేసుకోగలం. అంతేకాకుండా అనేకులకు అర్థమయ్యేటట్లు మనం చెప్పగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇప్పటి వరకు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఎవరి పరిపాలనలో ఆయన సేవ పరిచర్యను ప్రారంభించారు అనే విషయాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా దాదాపు 30 సంవత్సరంలో వయసు ఉన్నప్పుడు ఆయన పరిచర్యను ప్రారంభించారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవడం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ విధంగా ప్రారంభించబడిన క్రీస్తు పరిచర్య దాదాపు 3.5 సంవత్సరములు జరిగిందని అనేక మంది దైవ సేవకులు చెప్తూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ 3.5 సంవత్సరములు యేసు ప్రభువారు చేసిన పరిచర్యను గురించి బైబిల్లో ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా అని మనం తలంచినట్లయితే ఉన్నాయని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. బైబిల్లోనే ఆధారాలు ఉన్నాయని మనం తప్పక తెలుసుకోవాలి. అది ఎలానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు సేవ పరిచర్య చేసిన కాలమును నిర్ణయించడానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చరిత్ర యందు కనబడి పండుగలు మనకు ఆధారాలుగా కనబడుతూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి, మార్కు, లూకా సువార్తికులు యేసు ప్రభువారు శిలువ శ్రమలకు అప్పగింప బడక మునుపు జరిగిన పస్కా పండుగను గురించి, ఆ ఒక్క పస్కా పండుగను గురించే వారు ప్రస్తావించి రాసి ఉండుటను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు మత్తయి సువార్త 26వ అధ్యాయం 1వ వచనంలోను, మార్కు సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలోను, లూకా సువార్త 22వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే యేసు ప్రభువారు శిలువ శ్రమలకు అప్పగింపబడక మునుపు జరిగిన ఆ పస్కా పండుగను గురించి ఈ ముగ్గురు సువార్తికులు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ఇతర పస్కా పండుగలను గురించి వీరు ప్రస్తావించలేదు. వీరు ప్రస్తావించినట్లు ఎక్కడా సూచనలు కూడా మనకు కనబడవు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ కారణాలను బట్టి యేసు ప్రభువారు ఒక సంవత్సరమే సేవా పరిచర్యను చేసి ఉండొచ్చని చాలామంది అభిప్రాయం కలిగి ఉంటూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. దీనికి మరి ఒక విషయాన్ని వారు తెలియజేస్తూ ఉంటారు. ఆ విషయం ఏంటంటే లూకా సువార్త 4వ అధ్యాయం 19వ వచనం నుండి సమర్థించేవారు కూడా లేకపోలేదు. ఆ వచనాన్ని పట్టుకొని సమర్థించేవారు చాలామంది ఉంటూ ఉంటారు. లూకా సువార్త 4వ అధ్యాయం 19వ వచనంలో అక్కడ మనం చూస్తున్నప్పుడు హితవత్సరము అనే మాట మనకు కనబడుతుంది. అంటే యేసు ప్రభువారు ఒక సంవత్సరం మాత్రమే సేవా పరిచర్యను ఆయన చేశారని తలంచుటను మనం చూస్తూ ఉంటాం. అనేకులు ఈ వచనము ద్వారా, అంతేకాకుండా మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఆ రాయబడిన ఒక పస్కా పండుగను గురించి రాయబడట ద్వారా ఒక సంవత్సరమే ఆయన పరిచర్య చేశారని అనేక మంది తలస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ హితవత్సరము అనే పదము దీని గురించి కాదు, కానీ దాని అర్థము వేరని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా యేసు ప్రభువారు చేసిన 3.5 సంవత్సరాల సేవా పరిచర్యలు వివరాలు మనకు తెలియాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో యోహాను భక్తుడు వివరముగా ఈ 3 పస్కా పండుగలను గురించి ఆయన వివరముగా, అంటే యేసు ప్రభువారు సేవా పరిచర్య చేసిన కాలంలో జరిగిన 3 పస్కా పండుగలను గురించి వివరముగా ఆయన రాసి తెలియపరిచినట్లు మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభువారు సేవ పరిచర్య చేసిన కాలంలో స్పష్టంగా ఈ 3 పండుగలను గురించిన సూచనలు మనకు కనబడుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు యేసు ప్రేమించిన శిష్యుడును యేసు రొమ్మున ఆనుకొను వాడు అని పిలువబడిన యోహాను రాసిన యోహాను సువార్తలో రాయబడిన 3 పస్కా పండుగల ద్వారా మనకి స్పష్టంగా తెలియపరచబడుతూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి పస్కా పండుగను గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఆయన సేవా పరిచర్య ప్రారంభంలో జరిగినట్టుగా యోహాను సువార్త 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలి. అవి ఏంటో ఈ సందర్భంలో మనం తెలుసుకుందాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే యోహాను సువార్త 2వ అధ్యాయం 14 నుండి 18 వరకు రాయబడిన ఆ వాక్య వచనాల్లో జరిగిన ఈ విషయాల గురించి మనం చూస్తున్నప్పుడు మొదట క్రీస్తు పరిచర్య ఆరంభంలో ఇది జరిగినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయం అంటే, ఏ సందర్భం అంటే దేవాలయమును దొంగల గుహగాను వ్యాపారపు ఇల్లుగాను మార్చిన విషయాల గురించి మనం చూస్తూ ఉంటాం. అయితే ఆలయానికి చెందని వాటిని యేసు ప్రభు వారు తొలగించారని కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎప్పుడు జరిగిందంటే యేసు ప్రభు వారు సేవా ప్రారంభంలో జరిగిందని మనం తప్పక తెలుసుకోవాలి. ఇది మొట్టమొదటి సందర్భం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవసారి జరిగింది ఏంటంటే యేసు ప్రభు వారు శిలువ మరణానికి కొద్ది కాలానికి ముందు జరిగిన ఈ సందర్భమే ఈ విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మత్తయి, మార్కు, లూకా ఈ ముగ్గురు సువార్తికులు ఇదే సంఘటనను రాసినట్లు మనం చూడగలం. అంటే ఇది రెండవసారి జరిగిందని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ఆలయానికి చెందని వాటిని యేసు ప్రభు వారు తొలగించే పనిని రెండు మార్లు ఆయన చేశారు. మొట్టమొదటిగా ఆయన సేవ పరిచర్య ప్రారంభంలో, రెండవదిగా ఆయన శిలువ శ్రమలకు అప్పగింపక బడక మునుపు ఆయన చేశారని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే 2 మార్లు ఆలయానికి చెందని వాటిని యేసు ప్రభువారు తొలగించారనే విషయాన్ని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి పస్కా పండుగను గురించి యోహాను సువార్తలో మనం చూడడం జరిగింది. రెండోసారి ఆయన సేవా పరిచర్య కాలంలో యూదుల పస్కా పండుగ వచ్చుటను గురించి యోహాను సువార్త 6వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తున్నట్లయితే అక్కడ మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడోసారి మనం చూస్తున్నప్పుడు క్రీస్తు శిలువ శ్రమలకు అప్పగింపబడు సందర్భంలో వచ్చిన పస్కా పండుగ ద్వారా ఈ 3 సంవత్సరాలు మనకు తెలియపరచబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయము యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. అంటే యోహాను సువార్తలో 3 పస్కా పండుగలను గురించి యేసు ప్రభువారి సేవ పరిచర్య చేసిన కాలంలో జరిగిన ఆ 3 పస్కా పండుగలను గురించి వివరముగా రెఫరెన్స్లతో సహా మీకు తెలియపరచడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది ప్రశ్నిస్తూ ఉంటారు, యేసు ప్రభువారు ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేశారు, ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేశారు అని అడిగినప్పుడు అనేక మంది విశ్వాసులైన వారు కావచ్చు, దైవ సేవకులైన వారు ఆ ప్రశ్నకు జవాబు చెప్పలేని పరిస్థితి. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమం ద్వారా ఆధారాలతో, రిఫరెన్స్లతో సహా, చరిత్ర విషయాలతో సహా యేసు ప్రభువారు 3.5 సంవత్సరములు ఆయన సేవా పరిచర్య చేశారని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు వింటున్న మీరు అనేకులకు పరిచయం చేయడం ద్వారా యేసు ప్రభువారు చేసిన అద్భుతమైన పరిచర్యను గురించి, ఎన్ని సంవత్సరాలు చేశారనే విషయాన్ని గురించి కూడా మనం వివరముగా తెలుసుకున్న వారం అవుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 3 సంవత్సరాల గురించి 3 పస్కా పండుగల ద్వారా వాటి ఆధారాల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మిగతా 6 నెలల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు యూదుల క్యాలెండర్ పరంగా ప్రియమైన దేవుని బిడ్డలారా మనకు తెలియపరచబడుతూ ఉంటాయి. ఈ 6 నెలలు యూదుల క్యాలెండర్ పరంగా మనకు తెలియపరచబడుతూ ఉంటాయి. మనం ఆలోచిస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తున్నప్పుడు 3 దినాలు ఆయన సమాధిలో ఉన్నారని మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత లేపబడిన తదుపరి ఆయన తిరిగి లేచి క్రీస్తు 40 దినాలు శిష్యులకు అగుపడుచు దేవుని రాజ్య విషయాల గురించి బోధిస్తూ రుజువులను చూపి తన సజీవునిగా వారిని ఆయన వారికి కనుపరుచుకున్నట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆయన కనుపరుచుకున్న తదుపరి, బోధించిన తదుపరి ఆయన పరలోకమునకు ఆరోహణమై వెళ్ళినట్లు అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మత్తయి సువార్త 27వ అధ్యాయం 63, 28వ అధ్యాయం 1వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలోను, అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు శరీరధారిగా చేసిన పరిచర్యతో పాటు పునరుద్ధాన దేహముతో చేసిన పరిచర్యతో కలిపి 3.5 సంవత్సరముల పరిచర్య అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదుల క్యాలెండర్ను అనుసరించే ఈ విషయాలు మనకు తెలియపరచబడుతున్నాయి. కనుక యూదుల క్యాలెండర్ ప్రకారంగా కొన్ని విషయాలు నేను మీకు తెలియపరదామని ఆశపడుచు ఉన్నాను. ఎందుకు యూదుల క్యాలెండర్ గురించి మనం తెలుసుకోవాలంటే, ఆనాడు యూదుల క్యాలెండర్ ప్రకారంగానే వారికి సంవత్సరములు దినములు జరుగుచుండేవి గనుక ఆ యూదుల క్యాలెండరే వారు అనుసరించేవారు గనక ఆ విషయాలు మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదుల క్యాలెండర్ పరంగా మనం చూస్తున్నప్పుడు సంవత్సరానికి 353 నుండి 355 రోజులు వారికి ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా యూదుల క్యాలెండర్ ప్రకారంగా 19 సంవత్సరాలకి 7 సార్లు లీప్ ఇయర్ అనేది వరకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లీప్ ఇయర్ అనేది 19 సంవత్సరాలకి 7 సార్లు వరకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఈ లీప్ ఇయర్ అనేది ఎప్పుడైతే వస్తుందో ఒక నెల అనేది కలుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఎక్స్ట్రా లోనార్ మంత్ అనేది కలుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే సంవత్సరానికి 12 నెలలు ఉండేవి, ఈ లీప్ ఇయర్లో 13 నెలలు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా సంవత్సరానికి 353 నుండి 355 రోజులు ఉండేవి, ఈ లీప్ ఇయర్లో ఎక్స్ట్రా లోనార్ మంత్ అంటే ఆధార్ 2 అనే మంత్ కలవడం ద్వారా 384 నుండి 385 రోజులు ఉంటాయని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ లీప్ ఇయర్స్ ఎలా వస్తాయి అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే 19 సంవత్సరాల్లో 7 సార్లు వస్తాయని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ 19 సంవత్సరాల్లో 3వ సంవత్సరము, 6వ సంవత్సరము, 9వ సంవత్సరము, 11వ సంవత్సరము, 14వ సంవత్సరము, 17వ సంవత్సరము, 19వ సంవత్సరము, ఇలా 7 సార్లు ఆధార్ 2 అనే ఎక్స్ట్రా లోనార్ మంత్ అనేది కలుస్తుంది. దీనినే జ్యూయిష్ అంటే యూదుల క్యాలెండర్ ప్రకారంగా, జ్యూయిష్ క్యాలెండర్ ప్రకారంగా వారికి లీప్ ఇయర్ అని పిలుస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెక్క ప్రకారంగా మనం చూస్తున్నట్లయితే, ఈ లెక్క ఎందుకు మీకు తెలియజేయడం జరిగిందంటే, ఈ లెక్క ప్రకారంగా మనం చూస్తే యేసు ప్రభు వారి పరిచర్య కాలంలో 2 సార్లు ఎక్స్ట్రా లోనార్ మంత్ అనేది వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఏ సంవత్సరాల్లో అంటే 30వ సంవత్సరంలోను, అంతేకాకుండా 33వ సంవత్సరంలో అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ 33, 30 అదేవిధంగా 33వ సంవత్సరంలో 2 సార్లు లీప్ ఇయర్ వచ్చింది, 2 సార్లు 13 నెలలు వచ్చాయి, 2 సార్లు 384 నుండి 385 రోజులు వచ్చాయని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా లెక్కిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా లెక్కిస్తే 2 సంవత్సరాలు లీప్ ఇయర్స్ అని మనం చెప్పుకోవడం జరిగింది. అంటే 13 నెలలు అనగా 26 నెలలు అని మనం తెలుసుకోగలం. ఇంకో సంవత్సరం 12 నెలలు. అంతేకాకుండా పస్కా పండుగ ఎప్పుడు వస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి నెలలో అనగా నీసాన్ మంత్లో యూదుల క్యాలెండర్ ప్రకారంగా మొట్టమొదటి నెల నీసాన్ కనుక ఆ నీసాన్లో 14వ రోజున పస్కా పండుగ ప్రారంభమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే క్రీస్తు సిలువకు అప్పగింపబడక మునుపు పస్కా పండుగ జరిగింది. అంటే ఆయన అప్పటి వరకు ఉన్నారు గనుక, అప్పటి వరకు ఆ పస్కా పండుగలో ఆయన ఉన్నారు గనుక ఈ 14 రోజులు కూడా మనం లెక్కించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 14 రోజులు కూడా మనం లెక్కించినప్పుడు ఆయన సేవ పరిచర్యలో, అంతేకాకుండా ఆయన సమాధిలో 3 దినాలు, అంతేకాకుండా 40 దినాలు మహిమా దేహంతో ఆయన చేసిన పరిచర్యను ఇవన్నీ మనం లెక్కిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ లెక్కగడితే 3.5 సంవత్సరములని యూదుల క్యాలెండర్ ప్రకారంగా మనకు రుజువు చేయబడుతుంది, మనకు తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడున్నర సంవత్సరములు యేసు ప్రభువారు సేవా పరిచర్యను చేశారని మనం ఆధారాలతో మనం తెలుసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యూదుల క్యాలెండర్ పరంగా మూడున్నర సంవత్సరాలు మనకి రావడం జరిగింది. గనుక యేసు చేసిన సేవ పరిచర్య ఆయన ఆరోహణంతో కలిపి మూడున్నర సంవత్సరాలని మనం తప్పక తెలుసుకోవాలి. ఇది కల్పితం కాదు, ఇది కట్టుకథ కాదు, ఇది చారిత్రకంగా వాక్యానుసారంగా అద్భుతమైన సత్యం అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియోని వీక్షిస్తున్న మీరు ఆధారాలతో సహా క్రీస్తు చేసిన మూడున్నర సంవత్సరాల పరిచర్యను ఈ వీడియోలో మేము చెప్పడం జరిగింది. కనుక వీక్షిస్తున్న మీరు అనేకులకు పరిచయం చేసి యేసు ప్రభువారి సేవ పరిచయం ఎన్ని సంవత్సరాలు జరిగింది, ఎవరి పరిపాలనలో జరిగింది, అసలు ఎలాగ ఆధారాలతో మనం రుజువు చేయగలం అనే విషయాలు స్పష్టంగా వివరంగా మీకు తెలియపరచడం జరిగింది. కనుక అనేకులకు పరిచయం చేస్తూ దేవుని దీవెనలు పొందవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియోని అంటే ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీరు ఈ కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమాల కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. తదుపరి వచ్చే వారం మరలా ఇదే దినానికి ఈ సమయానికి నూతనమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. ఈ కార్యక్రమాల కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా పరిచర్య కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వీక్షించి అనేకులకు షేర్ చేసి దేవుని దీవెనలు పొందవలసిందిగా మిమ్మల్ని కోరుచు ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ప్రార్థనలో నాతో పాటు అందరూ ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని కోరుచు ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవ, ఈ నూతనమైన అంశం ద్వారా ఎన్నో విలువైన సత్యాలు, చారిత్రక ఆధారాలు, దేవుని వాక్య రుజువులతో మేము తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప వాక్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు చేసిన సేవా పరిచర్యను, ఆ మూడున్నర సంవత్సరాల సేవా పరిచర్యను చేసిన అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, మీరు వివరించిన దేవా రాజ్య విషయాలు, అనేకమైన సూచనలు, అనేకమైన ప్రవచనాలు, అనేకమైన వాగ్దానాలు, ఇవన్నీ కూడా దేవా ఈ మూడున్నర సంవత్సరాల్లో మీరు జరిగించారని, ఆ మూడున్నర సంవత్సరాల వాక్యానుసారమైనది, అదేవిధంగా చారిత్రకంగా రుజువు చేయబడిందని దేవా ఈ కార్యక్రమం ద్వారా మేము తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ కార్యక్రమాన్ని మేము అప్లోడ్ చేస్తున్నప్పుడు అనేకులు వీక్షించి బలపడి అనేకులకు దేవా ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయనట్లు మీ అద్భుత కార్యాన్ని జరిగించాను. వీక్షించిన వారు విశ్వాసంలో బలపడి దేవా ఈ ప్రశ్నలు అనేక మంది వేస్తున్నప్పుడు ప్రశ్నకు సరైన రీతిలో జవాబును వారు అందించి అనేకులను నీ విశ్వాసంలోనికి నడిపించినట్లు, వారు విశ్వాసంలో వృద్ధి పొందింపజేయబడి అనేకులను నీ రక్షణ మార్గంలో నడిపించినట్లు మీ ఆత్మకార్యాన్ని మీరు జరిగించమని, దేవ కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని, అదేవిధంగా తండ్రి వచ్చేవారు మరొక నూతనమైన అంశాన్ని మేము ధ్యానం చేస్తున్నప్పుడు నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు అందించి నడిపించమని, మా ఛానల్ ద్వారా వెలువడుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.